పరం శాంతి. ఇక్కడ జ్యోతి ప్రకాష్ భాయి గీతలో విషయాన్ని మనకు చెప్తూ ఉన్నారు. భగవద్గీతలో రాయబడి ఉంది. భగవంతుడు అంటూ ఉన్నారు, నా దగ్గర నాలుగు రకాల భక్తులు వస్తూ ఉంటారు అని. ఒకటి ఆర్ధతతోటి, అనగా అర్థించేవాళ్ళు, డబ్బులు, సంపత్తి, పేరు ప్రఖ్యాతులు అన్నీ కావాలి అనుకుంటూ ఉంటారు. రెండో ఆర్ధతతోటి అంటే ఏదైతే దుఃఖము, బాధ ఉంటుందో, భయము, పరేషాను నుండి రక్షించబడటం కోసం పరమాత్మను వేడుకుంటే ఇవన్నీ పోతాయి అని వస్తూ ఉంటారు. మూడో మూడో వాళ్ళు జిజ్ఞాసులు, అంటే తమ స్వరూపాన్ని తెలుసుకోవాలి అనుకుంటారు. కానీ అప్పుడే పరమాత్మ యొక్క పరిచయం వాళ్లకు లభించదు. వెతుకుతూ ఉంటూ ఉంటారు. వెతకటం కోసం నా దగ్గరకు వస్తూ ఉంటారు. గుళ్ళు, గోపురాలు, ధార్మిక స్థలాలకు కూడా వెళుతూ ఉంటూ ఉంటారు. ఎందుకంటే క్యూరియాసిటీ ఉంటుంది, సత్యమేంటి, అసత్యమేంటి, నేను యథార్థం తెలుసుకోవాలి అన్న భావన. దీంతో పాటు అనేక స్థలాలకు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. నాలుగవ రకం వాళ్ళు జ్ఞాని, అంటే ఎవరైతే తెలుసుకున్నారో, పరంపిత పరమాత్మను గుర్తిస్తారో వాళ్ళు నా దగ్గరే ఉండిపోతారు. ఈ నలుగురు కూడా నాకు ప్రియమే. అనగా ఎవరైతే మరి తప్పు చేయకుండా పరమాత్మ దగ్గరికి రారు. కొందరైతే నన్ను ఖుషి చేయటం కోసం వస్తూ ఉంటారు, సాకులు కోసం వస్తూ ఉంటారు, భయంతో వచ్చేవాళ్ళు ఉంటారు, దుఃఖంతో వచ్చేవాళ్ళు ఉంటారు. నా దగ్గరకు వస్తే భయం పోతుందని, దుఃఖం పోతుందని, ప్రాప్తి లభిస్తుంది అనుకుంటారు. పరమాత్మ తప్ప ఎవ్వరూ ఈ దుఃఖాన్ని తొలగించలేరు అనే భావన ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆల్మైటీ అథారిటీని కనెక్ట్ అవుతారు. వాళ్ళకు దుఃఖం అనేది అనిపించదు అని అంటున్నారు అన్నయ్య. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.